భారత సైన్యం ఆధునిక యుద్ధ సవాళ్లను ఎదుర్కొనేందుకు వేగంగా సన్నద్ధమవుతోంది. ఈ మార్పులకు చిహ్నంగా Rudra all armed brigade, Bhairava light commando బెటాలియన్లు నిలవనున్నాయి. 26వ కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా army chief general Upendra Dwivedi ఈ కొత్త యూనిట్లను ప్రకటించారు. వేగం, ఖచ్చితత్వం, అత్యాధునిక టెక్నాలజీతో శత్రువుపై ఆధిపత్యం సాధించే ఈ బలగాల గురించి దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
భారత సైన్యం భారత సైన్యం ఆధునిక యుద్ధ అవసరాలకు అనుగుణంగా తన యుద్ధ వ్యూహాలను, మౌలిక వసతులను, సైనిక శక్తిని మార్చుకుంటోంది. Rudra all armed brigade, Bhairava light commando battalion ఈ మార్పుకు నిదర్శనం. గతంలో ఒకే రకమైన ఆయుధాలతో వేలాది మంది సైనికులు యుద్ధం చేసేవారు. కానీ ఇప్పుడు తక్కువ సైనికులతో విభిన్న ఆయుధాలు, అత్యాధునిక టెక్నాలజీతో శత్రువుపై వేగంగా దాడి చేసేలా ఈ బలగాలను రూపొందిస్తున్నారు. ఈ సంస్కరణలు దివంగత chief of defence staff general Bipin Rawat హయాంలో ప్రారంభమయ్యాయి. ఆయన ఇంటిగ్రేటెడ్ బ్యాటిల్ గ్రూప్స్ ఐబీజీను ఏర్పాటు చేయాలనే ఆలోచనను ముందుకు తెచ్చారు. ఈ ఐబీజీలు ఒక సాధారణ బ్రిగేడ్ కంటే పెద్దవిగా, డివిజన్ కంటే చిన్నవిగా ఉంటాయి. ఇందులో పదాతి దళాలతో పాటు శతఘ్నులు, ట్యాంకులు, ఎయిర్ డిఫెన్స్, సిగ్నల్స్, ఇంజనీరింగ్ యూనిట్లు ఉంటాయి. మేజర్ జనరల్ నేతృత్వంలో 12 నుంచి 48 గంటల్లో సరిహద్దుల్లో మోహరించేలా ఈ బలగాలను సిద్ధం చేస్తున్నారు. గతంలో సైనిక చర్యలకు సిద్ధమవ్వాలంటే వివిధ ప్రాంతాల నుంచి యూనిట్లను సమీకరించి సరిహద్దులకు చేర్చడానికి వారాలు, నెలలు పట్టేవి. 2001, 2002లో ఆపరేషన్ పరాక్రమం సమయంలో ఈ జాప్యం స్పష్టంగా కనిపించినట్లు యుద్ధరంగ నిపుణులు చెబుతుంటారు. ఈ సమస్యలను అధిగమించేందుకు రుద్ర బ్రిగేడ్, భైరవ బెటాలియన్ను ఆర్మీ రూపొందిస్తోంది. ఇటీవల కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా జనరల్ ఉపేంద్ర ద్వివేది మాట్లాడుతూ శత్రువుల ఆట కట్టించేందుకు, భవిష్యత్తు ముప్పును సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ఆల్ ఆర్మ్డ్ బ్రిగేడ్ రుద్రాను ఏర్పాటు చేస్తామని చెప్పారు. ప్రయోగాత్మకంగా 2 రుద్ర బ్రిగేడ్లను ముందే సరిహద్దుల్లో మోహరించినట్లు తెలిపారు. భారత సైన్యంలోకి నూతన రుద్ర బ్రిగేడ్లకు ఆమోదం తెలిపినట్లు ప్రకటించారు. రుద్ర ఆల్ ఆర్మ్డ్ బ్రిగేడ్ అనేది సమీకృత యుద్ధ బలగం. ఈ బ్రిగేడ్లో మెకనైజ్డ్ ఇన్ఫాంట్రీ, ట్యాంకులు, శతఘ్నులు, ప్రత్యేక దళాలు, డ్రోన్లు, ప్రత్యేక లాజిస్టిక్ వ్యవస్థలు ఉంటాయి. ఈ బ్రిగేడ్లు మోహరించే ప్రాంతం, భౌగోళిక పరిస్థితులు, ఆపరేషన్ లక్ష్యాల ఆధారంగా బలగాల సమ్మేళనం మారుతూ ఉంటుంది. ఉదాహరణకు లద్దాఖ్ వంటి పర్వత ప్రాంతాల్లో డ్రోన్ నిఘా, లైట్ ఆర్టిలరీలపై దృష్టి ఉంటే, పంజాబ్, రాజస్థాన్ వంటి సమతల ప్రాంతాల్లో ట్యాంకులు, మెకనైజ్డ్ యూనిట్లకు ప్రాధాన్యత ఉంటుంది. ఇక భైరవ బెటాలియన్లు వేగవంతమైన, ఖచ్చితమైన దాడుల కోసం రూపొందించిన కమాండో యూనిట్లు. శత్రు సరిహద్దుల్లో ఆకస్మిక దాడులు, టాక్టికల్ ఆపరేషన్ల కోసం ఇవి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాయి. రుద్ర బ్రిగేడ్ కంటే చిన్నవైన ఈ బెటాలియన్ శత్రు వ్యూహాలను అడ్డుకోవటానికి, దాడులు, ప్రతిదాడులు చేయటానికి రూపొందాయి.
రుద్ర ఆల్ ఆర్మ్డ్ బ్రిగేడ్లు, భైరవ లైట్ కమాండో బెటాలియన్లు భారత సైన్యాన్ని ఆధునిక శక్తివంతమైన ఆర్మీగా మార్చనున్నాయి. విభిన్న ఆయుధ వ్యవస్థలు, అత్యాధునిక టెక్నాలజీ, వేగవంతమైన స్పందన సామర్థ్యంతో ఈ బలగాలు శత్రువులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండనున్నాయి. కార్గిల్ విజయ్ దివస్ స్ఫూర్తితో భారత సైన్యం తన గత విజయాలను స్మరిస్తూనే భవిష్యత్తు సవాళ్లను ఎదుర్కొనేందుకు సన్నద్ధమవుతోంది. Bureau report, Doordarshan news.